భారతదేశంలో రాజ్యాంగం కల్పించిన పంతొమ్మిది వందల ముప్పై ఏడు నెంబర్ గల చట్టము షరియత్ ప్రకారము వక్ఫ్ ఆస్తులకు రక్షణగా ఈ చట్టం నిర్వహించబడింది. కానీ బీజేపీ ప్రభుత్వము వచ్చి యాభై ఐదు రోజులు అవుతా అన్నా కూడా యాభై ఐదు రోజులు కాకముందే ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ పాలసీని అమలు చేస్తూ ఈ వక్ఫ్ బోర్డు చట్టాన్ని సవరణ చేస్తామని చెప్పేసి ఆమోదం బిల్లుకు ఆమోదం చేస్తుంది. కానీ యావత్తు దేశ ముస్లిం ప్రజలు ఇందులో మసీదులు, దర్గాలు, ఎన్నో వక్ఫ్ బోర్డు ఆస్తులు ఉన్నాయి. కానీ ఈ ఆస్తులకు దిగమింగేటందుకు బీజేపీ ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ కుట్ర ఈరోజు బీజేపీ బయట పెట్టింది. అలాగే దాని ఎన్డీఏ మిత్రపక్షాలు మీరు బీజేపీకి ఆర్ఎస్ఎస్ చట్టాలకు మద్దతిస్తారా లేక మన రాజ్యాంగం కల్పించిన చట్టాలను గౌరవిస్తారా మీరే తెలుసుకోవాలి. ఒకవేళ మీరు ఆర్ఎస్ఎస్ బీజేపీ పద్ధతుల్లోనే మీరు ఈ బిల్లులకు ఆమోదం పలుకుతా పోతే వచ్చే రోజుల్లో ప్రజలు మీకు బుద్ధి చెప్తారని చెప్పేసి మీకు హెచ్చరిస్తున్నాము. ఈ దేశంలో ఎక్కువ శాతము ముస్లిం ప్రజలు దర్గాలకు, ఈద్గాలకు మాన్యం ఇచ్చేసి వక్ఫ్ చేశారు. అలాంటి వక్ఫ్ ప్రాపర్టీని ఈరోజు బీజేపీ కాజేసేదానికి కుట్రలు పన్నుతుంది. ఒక వక్ఫ్ బోర్డులే కాదు, ఎన్నో దేవాదాయ శాఖలకు కూడా ఈ బీజేపీ ప్రభుత్వము మింగేదానికి ప్రయత్నం చేస్తుంది. అన్ని వర్గాల ప్రజలు కూడా ఆలోచించాలి. మన మన సాంప్రదాయం ప్రకారము మన ఆస్తులను మనము పరిరక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ బీజేపీ కుట్రల్లో తిప్పికొట్టేటందుకు అందరం ఏకమై మన సంపదను మనము కాపాడుకోవాల్సిందిగా మేము అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి, టీడీపీ, జనసేన ముస్లింలకు ఎలాంటి ఆపద రాకుండా మేము చూసుకుంటామని వాగ్దానం చేశారు.
ఇప్పుడే మీరు గమనించాలి, యాభై ఐదు రోజులు కాకముందుగానే బీజేపీ నల్ల చట్టాలకు తెరతీస్తుంది. ఇప్పటికైనా కూడా మీరు ఆ పార్టీని వదులుకొని సెక్యులర్ పార్టీలుగా మీరు సెక్యులర్ పార్టీకి వెంట ఉండాలి. ఈ మతతత్వ పార్టీని మీరు దూరంగా ఉంటే మంచిదని చెప్పేసి మేము భావిస్తున్నాము. మీరు ఇప్పటికైనా కూడా కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది. బీజేపీ పాలసీ ఏమిటో అందరినీ ఏకం చేసి సెక్యులర్గా పోయే పార్టీ కాదు. ఇప్పటికైనా మీరు గమనించండి, ఇలాంటి చట్టాలు ఇంకా ఎన్నో వస్తాయి. మీరు దాన్ని మద్దతు తెలుపుతారా, దానికి వ్యతిరేకంగా సెక్యులర్ పార్టీలకు సపోర్ట్ చేస్తారా, మీరే ఆలోచించుకోవాలా. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలు తిరిగి మళ్ళీ వచ్చే రోజుల్లో మీరు ఎలాంటి నల్ల చట్టాలకు సపోర్ట్ చేసినా కూడా ప్రజలు తిరగమలుతారు, ప్రజలే మీకు బుద్ధి చెప్తారు. ఈ విషయం పైన ఒక రౌండ్ టేబుల్ సమావేశము నెల్లూరులో పెట్టాలని మేధావులకు, ముస్లిం ప్రజా సంఘాలకు, ముస్లిం మైనార్టీ నాయకులకు పిలుపునిస్తున్నాము. త్వరలో కర్నూలులో ఒక పెద్ద మీటింగ్ ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నాం.